మొన్నటి వరకే ఉన్నాడు, నన్ను ఎవరు పీకలేరు అన్నాడు.
అవును.
ఇప్పుడు నన్ను పీకేస్తున్నారు.
నా ఎన్నికలు సక్రమంగా జరగని భయం వేస్తుంది అంటున్నారు కదా ముఖ్యమంత్రి గారు.
అదే నేను చెప్పాను. అంటే నీ ఉద్దేశం ఏంటంటే మొన్న కూడా నువ్వు ఒక 50 మంది 30 మంది ఎమ్మెల్యేలని యునానిమస్ చేసుకోవాలనుకున్నావు, నామినేషన్ ఇవ్వకుండా మొన్న, కానీ జరగలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఓకే.
జరగకపోయే కొద్దీ ప్రజలు తిరుగుబాటు ప్రారంభం.
ఓ
ఆ తిరుగుబాటు ఇప్పుడు ఉధృతమైంది.
ఓకే.
ఇప్పుడు నీకు కనపడొస్తుంది కళ్ళ ముందర, మన పని అయిపోయింది. ఆ సమయంలో నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? నన్ను అందరూ కలిసి నన్ను ఓడిస్తున్నారు అంటే నిన్ను ఓడించడం ఏంటి?
ఓడిస్తున్నారు. ఓకే.
ప్రజలు వద్దనుకుంటున్నారు, రిజెక్ట్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఒక ఎగ్జాంపుల్, ఉద్యోగస్తులు. చరిత్రలో ఎప్పుడైనా ఉద్యోగస్తులు అన్ని ప్రభుత్వాలు భయపడ్డాయి, ఒక ప్రభుత్వం కాదు వాళ్ళు.
ఎస్. అవును.
ఎందుకంటే more organise.
Yes.
Even chief NT Rama Rao అంటే ముఖ్యమంత్రిని ఆఫీసులో వచ్చి ప్రొటెస్ట్ చేసి గందరగోళం చేశారు.
అవును. ప్రొటెస్ట్ చేసి గందరగోళం చేశారు. అవును.
బిజు పట్నాయక్ లాంటి ఛాంబర్లోకి వెళ్ళిపోయి గొడవ చేసిన సందర్భాలు.
అవును. గొడవ చేసిన సందర్భాలు.
అలాంటి ఎన్జిఓస్ అందరూ కూడా ఈరోజు భయపడిపోయే పరిస్థితి వచ్చారు.
అవును.
ఏంటి కారణం? ఎవడైనా మాట్లాడితే వాడి మీద కేసులు వేసేది, జైల్లో పెట్టేయడం, వాడిని చంపేయడం, పోలీస్ టార్చర్ చేయడం, దాంతో ప్రతి ఒక్కరు భయపడిపోయారు.
ఓకే. ఓకే. జైల్లో పెట్టి. ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు చూస్తే Vijyawada లో ఒకసారి టీచర్స్ మీటింగులు పెడితే
ఎస్.
బుర్కాలు వేసుకొని వచ్చారంటే can imagine
టీచర్స్ బుర్కాలు వచ్చి నిరసన తెలియజేశారు. తర్వాత వాళ్ళందరి మీద కేసులు.
కేసులు.
ఓకే. వాళ్ళు సిపిఎస్ రద్దు అడిగారు, వారు చెప్పిన మొదటి హామీ మొత్తం.
అక్కడి నుంచి మొత్తం నీరు గారిపోయారు.
ఓకే.
ఇప్పుడు ఏం చేశారు? ఎలక్షన్ వస్తానే అందరూ రోడ్డు మీదకి వచ్చారు ఓటేయడం. ఎప్పుడూ రానంత చైతన్యంతో పోయి ఓట్లు వేశారు.
ఓకే.
అంటే వీళ్ళు డబ్బులు ఇస్తే వాళ్ళ డబ్బులు తిరిగి ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
అవును.
రెండోది, అపోజిషన్ పార్టీ 10 రూపాయలు ఇచ్చి మీరు బాగా పని చేసుకోండి చేసే పరిస్థితి వచ్చింది.
అని చెప్పి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి వచ్చింది.
90% ఓట్లు వేశారు.
ఓకే. వాళ్ళందరూ కూడా తెలుగుదేశానికి ఓట్లు వేస్తారని భావిస్తున్నారు కూటమికి.
కూటమికి ఓట్లు వేశారు, వన్ సైడ్గా వేశారు.
ఓకే. ఓకే.
వాళ్ళలో ఉండే తిరుగుబాటు కనపడస్తా ఉంది.
ఓకే.
రేపు ఎన్నికల్లో మీరే చూడబోతున్నారు, వన్ సైడ్ వీళ్ళు, వీళ్ళ కుటుంబాలు, వాళ్ళకుండే శక్తి ఏంటో నిరూపిస్తారు.
Okay. ఓకే. ఓకే. ఓకే.